Pushpa the rule. Allu Arjun పుట్టినరోజులు ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పుడు ఇంకో లెక్క. ఎందుకంటే ఈసారి పుట్టినరోజుకు పుష్పరాజ్ మళ్ళీ వస్తున్నాడు. Pushpa the rule cinema నుండి ఈ నెల ఎనిమిదిన స్పెషల్ సర్ప్రైజ్ ఉంటుంది అని టీం ఇటీవల ప్రకటించింది. ఈ మేరకు ఓ టీజర్ పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది. ఆ పోస్టర్తోనే హైప్ ఓ రేంజ్లో ఎక్కితే ఇప్పుడు అంతకు మించి ఉంటుంది అంటూ మరో హైప్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది చిత్ర బృందం. మైత్రి మూవీస్ నిర్మాణ సంస్థలో సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప the rule సినిమాను ఆగస్టు పదిహేను రిలీజ్ చేస్తామని టీం ఇప్పటికే చెప్పింది. అంటే మరో నాలుగు నెలలు ఉంది. అయినా బన్నీ జన్మదినాన్ని మించిన రోజు లేదు అనుకుంటూ సినిమా ప్రచారాన్ని షురూ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ప్రచారం ఉండకపోయినా ఈ నెల ఎనిమిది నుండి ఏదో రకంగా సినిమా గురించి బయట మాట్లాడుకునేలా ఏర్పాటు చేస్తోందట. అయితే పుష్ప మొదటి భాగం జాతీయ అవార్డ్స్లో ఈ సినిమా రెండు అవార్డ్స్ సొంతం చేసుకోగా, ఒకటి ఉత్తమ నటుడు అల్లు అర్జున్, రెండోది బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్ తన కెరీర్లో మొదటిసారి జాతీయ అవార్డు అందుకున్నారు. తాజాగా సుకుమార్, అల్లు అర్జున్, దేవిశ్రీ ప్రసాద్ కలిసి దిగిన ఓ ఫోటోను మైత్రి మూవీ మేకర్స్ షేర్ చేస్తూ, హెడ్ ఫోన్స్ రెడీ చేసుకోండి, మరోసారి పుష్ప టూ టీజర్స్కు స్పెషల్ బీజిఎం రాబోతోంది అని, ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్పెషల్ అట్రాక్షన్గా నిలవబోతోందని రాసుకొచ్చింది. దానికి బన్నీ అభిమానులు ఏం పర్లేదు, కొత్త హెడ్ ఫోన్స్ కొనుక్కుంటాం, కానీ మీరు రికార్డ్స్ బ్రేక్ అయ్యేలా మ్యూజిక్ దద్దరిల్లేలా చేయాలి అని కామెంట్ చేస్తున్నారు. పుష్ప the rise సినిమాలో పాటలు ఏ స్థాయిలో హిట్ అయ్యాయో ఆ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ మెయిన్ అసెట్గా చెప్పొచ్చు. ఇప్పుడు ఈ సినిమాకి కూడా అంతకు మించి ఉండేలా దేవిశ్రీ ప్రసాద్ ప్లాన్ చేశాడట. మొదటి భాగం పుష్ప the rise సినిమాలో అన్ని పాటలు కుర్రకారు నోళ్లల్లో నానాయి. ఇక సెలబ్రిటీలు సైతం ఆ పాటలకు రీల్స్ చేసి సందడి చేశారు. Australian cricketer David Warner Pushpa సినిమాకి పెద్ద అభిమాని అని చెప్పుకోవాలి. ఆయన ఏకంగా క్రీడా మైదానంలో కూడా సినిమాలోని శ్రీవల్లి పాటకు స్టెప్పులు వేస్తూ సందడి చేస్తుంటాడు. ఇప్పుడు సీక్వెల్గా వచ్చే ఈ సినిమాలో ఇంకెలాంటి పాటలు ఉంటాయో, ఎంతగా క్రేజ్ క్రియేట్ చేస్తాయో చూడాలి మరి.